అదేవిధంగా ఏ నమ్మకంతో అయితే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అనునిత్యము ప్రజాపాలన కొనసాగిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి ప్రజలలో మమేకమవుతున్నటువంటి పార్టీని చూసి ఓర్వలేక అధికారాన్ని కోల్పోయినటువంటి టీఆర్ఎస్ పార్టీ అధికారం దక్కకుండా కేవలం 8 మంది ఎమ్మెల్యేలకు మాత్రమే పరిమితమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఏడాది పాలనను ప్రజలు సంబరం చేసుకుంటుంటే ఈ రెండు పార్టీలు మాత్రం విషాన్ని జిమ్ముతున్నాయి. ముఖ్యంగా మొన్న భారతీయ జనతా పార్టీ, నిన్న టీఆర్ఎస్ పార్టీలు మా పార్టీ మీద ఛార్జ్ షీటు దాఖలు చేయడం జరిగింది. అసలు ఒక ఏడాది కింద ఈ బీఆర్ఎస్ BJP పార్టీలకు ప్రజలే డిశ్చార్జ్ చేసిండ్రు. ప్రజలు డిశ్చార్జ్ వాళ్ళని చేసి మాకు ఛార్జ్ ఇచ్చిండ్రు. మరి మేమేదైతే 6 గ్యారంటీలతో ప్రజలను ఓట్లు అడిగామో ఆ 6 గ్యారంటీలు ఈరోజు 600 అయింది అంటుంటారు చూడు అప్పుడప్పుడు మీరు. 6 160 గ్యారంటీలతో ఈ సంవత్సరం మొత్తంలో 160 సంక్షేమ పథకాలతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంది. మేమేదైతే చెప్పినామో ఉచిత బస్సు సౌకర్యం ప్రతిరోజు 30 లక్షల మంది సగటున మహిళలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. దీన్ని ఉపయోగించుకోవడం వల్ల మహిళలకు 1500 కోట్లకు పైగా టికెట్టుకు వెచ్చించే ధనం ఇవాళ మిగులుగా వాళ్ళ దగ్గర లాభం చేకూరింది. 200 యూనిట్ల ఫ్రీ కరెంటును ఇవాళ 62 లక్షల కుటుంబాలు ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్కు 500 రూపాయల సబ్సిడీ ఇవాళ రాష్ట్రంలో 50 లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతూ ఉంది. ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే 53,132 ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులలో ఉద్యోగాలు లేకుండా కేసీఆర్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఉద్యోగాలు భర్తీ చేయకుండా BJP ప్రభుత్వం 10 ఏళ్లలో చేసినటువంటి మోసానికి మేము 53,132 ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ నిరుద్యోగులను ఆదుకోవడం జరిగింది. నియోజకవర్గానికి 3,500 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చి ఈరోజు 4,500 కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించింది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాకు 15,000 కోట్ల రూపాయలు ఒకే ఒక్క సంవత్సరంలో అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. ఇవాళ నారాయణపేట, కొడంగల్, మక్తల్ నియోజకవర్గాల కోసం ఒక ప్రాజెక్టు, కొడంగల్ను మొత్తాన్ని వెనుకబడ్డ కొడంగల్, బొమ్రాస్పేట్, దౌలతాబాద్ లాంటి మద్దూర్ మండలాల లాంటి ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని కాడాను ఇవాళ మీరు చేసి అవినీతిమయం చేసి ప్రాజెక్టును 30% కూడా పూర్తి చేయని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కూడా మీ పాపాన్ని కడుగుతూ దాన్ని ఇలా పూర్తి చేస్తుండడానికి నిధులు కేటాయించడమే గాక ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తున్న విషయం ఇవాళ ప్రజలకు తెలుసు. మహబూబ్ నగర్లో ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఒక మెడికల్ కాలేజీ, దేవరకద్రకు ఒక డిగ్రీ కాలేజీ, ఒక ఇంటర్ కాలేజీలు చెప్పుకుంటూ పోతే 160 సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఏకకాలంలో 2 లక్షల లోపు రుణమాఫీ భారతదేశ చరిత్రలో ఈరోజు వరకు ఎవరూ చేయలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియమ్మ ఇచ్చిన మాటకు నిబద్ధతతో ఇవాళ రద్దు చేయడం జరిగింది రుణమాఫీని. ఎక్కడో ఒక దగ్గర సాంకేతిక పరమైనటువంటి చిక్కులో, రెవెన్యూ పరమైనటువంటి ఎంట్రీసో మిస్టేక్స్ ఉండడం వల్ల కొంతమందికి కాకుండా వాళ్ళందరికీ కూడా మొన్న రైతు పండుగ రోజు రుణమాఫీ చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడమే కాక 3,200 కోట్ల రూపాయలను మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్ పోగానే రిలీజ్ చేసినటువంటి విషయం ఈ టీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీలకు కనబడడం లేదా? మేము రైతు భరోసా ఇస్తున్నాం 7,500 జనవరి 17వ తారీఖు లోపల. నిన్న పండించినటువంటి సన్న బియ్యాలకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇచ్చింది ప్రభుత్వం. అమ్ముకున్న వడ్ల పైసలు వచ్చినాయో లేదో ఇంకా ఖాతాల్లోకి, కానీ గౌరవ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 500 బోనస్ మాత్రం రైతుల ఖాతాల్లో చేరింది. ఇదే కాకుండా యువతకు చేయూతనివ్వాలి, స్కిల్ సెంటర్సు, స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తూ యువతకు కూడా సాంకేతికపరమైనటువంటి ఉద్యోగాలు లభించాలని ఇప్పటికీ దాదాపు కొన్ని వందల విదేశీ పెట్టుబడి కంపెనీలను హైదరాబాదుకు పిలిపించి చర్చలు జరుపుతూ యువతకు కూడా అన్ని రంగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. 160 ఉన్నాయి. ఈ 160 నేను మీకు చెప్పలేనేమో కానీ 160కి సంబంధించి కొన్ని మాత్రమే నేను మీ దృష్టికి తీసుకొస్తా. ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపిక నిధుల కోసం ఇందిరమ్మ ఇండ్ల యాప్ ఓపెన్ చేసినాం. అదేవిధంగా చేయూత, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఉద్యోగ సంక్షేమం 1వ తారీఖునే జీతాలు, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీ, యూనివర్సిటీల ఉద్యోగులకు 5% శాలరీ, సింగరేణి కార్మికులకు కోటి రూపాయల ఇన్సూరెన్స్ పథకం, ఆర్టీసీ ఉద్యోగులకు 21% ఫిట్మెంటు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు ఆర్టీసీలో 557 కారుణ్య నియామకాలు. గత 10 ఏళ్లలో కారుణ్య నియామకాలే జరపలేదు టీఆర్ఎస్ పార్టీ. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 557 పోస్టుల భర్తీ చేసింది. పెద్దపల్లి, ఏటూరు నాగారంలో 2 చోట్ల 2 ఆర్టీసీ డిపోలు ఏర్పాటు చేసింది. చొప్పున మొత్తం 400 ఎంబీబీఎస్ సీట్లు, 17 నర్సింగ్ కాలేజీలు, ఒక్కో కాలేజీలో 60 సీట్లు, మొత్తం 960 బీఎస్సీ నర్సింగ్ సీట్లు. సింగరేణి కార్మికులకు పండుగ అంటే దసరా, దీపావళి, వారికి బోనస్ ఆ పండుగలకు. ఎన్నో కొన్నే చెప్తా ఉన్నా మీ దగ్గర. ఇప్పటికైనా BJP 10 ఏళ్ల కింద అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నది, కాదు కాదు కోటి అన్నది, కోటి అన్న కూడా 11 ఏళ్ళు అవుతుంది, 11 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎక్కడిచ్చిండ్రు? పక్కనున్న పోస్ట్ ఆఫీసులో ఖాళీలు ఉన్నాయి, రైల్వే స్టేషన్లో ఖాళీలు ఉన్నాయి, కేంద్రీయ విద్యాలయంలో ఖాళీలు ఉన్నాయి, టెలిఫోన్ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి. ఏకంగా బిఎస్ఎన్ఎల్నే మూసేసిండ్రు మీరు. మీరా మా ప్రభుత్వం మీద కిషన్ రెడ్డి నాయకత్వంలో ఛార్జ్ షీట్ దాఖలు చేసేది? ఇవాళ డిఆర్డిఎల్ను, రక్షణ రంగాన్ని, ఎల్ఐసిని, లాస్ట్కు ఏరోస్పేస్ అంటే గాలిలో పోయే గాలిని కూడా ఇలా ప్రైవేట్ పరం చేసి చదువుకున్న నిరుద్యోగుల పొట్టగొట్టిన భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు ఛార్జ్ షీట్ దాఖలు చేస్తా అంటుంది. ఇవాళ మేము చెప్పలేదు మూసీ నదిని ప్రక్షాళన చేస్తామని ఎన్నికలకు ముందు ఎప్పుడు కూడా. కానీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి మైగ్రేటెడ్ పీపుల్ విలేజ్లకు వెళ్ళి వేరే వేరే జిల్లాలకు వెళ్ళి అక్కడ పోయి గుడిసెలు వేసుకుని లేదా టెంట్లు వేసుకుని బతుకుతున్న వాళ్లకు అది పారిశుద్ధీకరణ చేసి ఆల్టర్నేట్గా ఇండ్లు కట్టిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వాన్ని వీళ్ళ లబ్ధి కోసం, వీళ్ళకి ఇక రాజకీయ మనుగడ కొనసాగదు, శూన్యమైపోతుందని బాధపడుతూ ఈరోజు ఛార్జీ సీట్లు, ప్రెస్ మీట్లు, నిత్యం దాడులు జరుపుతూ ఉన్నారు. ఇప్పటికైనా గౌరవనీయ TRS and Bharatiya Janata party నాయకులారా, మీరు విమర్శలు మానండి, సూచనలు చేస్తే బాగుంటుందనే విషయాన్ని తెలియజెప్తా ఉన్నా. జై కాంగ్రెస్.